హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని CNR handlooms నుంచి
మంగళగిరిలో లేటెస్ట్ కలెక్షన్ పట్టు శారీస్ అండ్ కాటన్ శారీస్ చూపిస్తున్నానండి.
వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారు. హోల్సేల్గా పర్చేస్ చేయాలి అంటే తప్పకుండా షాప్ని విజిట్ అయ్యి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేస్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు Mangalagiri bypass road, Tenali flyover పక్కనే ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దాము.
CNR handlooms, Mangalagiri CNR handlooms. ఇప్పుడు సంక్రాంతి అండ్ మ్యారేజెస్ ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి మంగళగిరి పట్టులో శారీస్ కొత్త మోడల్స్, న్యూ డిజైన్స్ చిన్న వాళ్ళకి అందరికీ ఉపయోగపడేటట్టుగా ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్లో పెన్సిల్ షిబోరీలని వర్క్లని చాలా మోడల్స్ చేయించామండి. ఇప్పుడు వచ్చేసి పెన్సిల్ షిబోరి మనం అంతకుముందు కూడా అమ్మాము, కానీ మనం ఇప్పుడు ప్రైజ్ మాత్రం పాత ప్రైజ్కే ఇస్తున్నాం, కొత్త రేట్ అయితే చేయట్లేదండి, ఓల్డ్ ప్రైజ్కే ఇస్తున్నాం. పెన్సిల్ షిబోరి చిన్న చిన్న నిడిల్స్ గుచ్చేసి చేస్తారు కదండి, మనం అంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాము. పళ్ళు బ్లౌజ్ ఇలా వస్తుందండి, చాలా బాగుంటుంది. మంగళగిరి ప్యూర్ పట్టులో పెన్సిల్ షిబోరి ఇది వచ్చేసి 4000 అండి. మనం షాప్ ఫస్ట్ కాంచి ఓపెనింగ్ కాంచి 4000 పెట్టామండి. కొన్ని మజూరీలు పెరిగినాయి, వర్క్ ఛార్జెస్ పెరిగినా కూడా మన ప్రైస్ పెంచలేదండి, హోల్సేల్ ప్రైస్ అలాగే ఇస్తున్నాం అండి. పెన్సిల్ షిబోరి దీంట్లో చాలా కలర్స్ ఇవాళే వచ్చినాయండి, న్యూ స్టాక్. ఇవన్నీ ఇలాగ పెన్సిల్ షిబోరిలో మోడల్స్ చాలా ఉన్నాయండి. ఇంకా మన కలర్స్ ఇవన్నీ కూడా, ఎందుకంటే కొన్ని కొత్త డిజైన్స్, కొన్ని కొత్త వర్కులు చేయించాం, అందుకని ఇవి ఆల్రెడీ మనం అంతకుముందు ఇస్తున్నాం, కానీ ఇంకా కలర్స్ కాంబినేషన్ చాలా చేయించాం. పెన్సిల్ షిబోరిలో ఇంకా చాలా ఉన్నాయి. ఒకసారి మన షాప్ విజిట్ చేయండి. ఫెస్టివల్ సందర్భంగా మన షాప్కి వస్తే అందరికీ లంగావని సెట్స్ కానీ, మ్యారేజ్ అయిన వాళ్ళకి, పిల్లలకి లంగావని సెట్స్ ఉన్నాయి, డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అందుకని ఒకసారి విజిట్ చేయండి. ఎందుకంటే ఫెస్టివల్ టైం కొంచెం స్కూల్ హాలిడేస్ ఉంటే అందరూ రావచ్చండి. మన షాప్ మంగళగిరి ఒకసారి విజిట్ చేసి మన షాప్ విజిట్ చేయండి. పెన్సిల్ షిబోరీలు ఇలా కలర్స్ చాలా ఉన్నాయి. ఇలాగా వైట్ మీద కూడా ఇలా మిర్రర్ వర్క్తో అండి, అంటే అన్ని మిర్రర్ అని కాదు, అన్ని ఇలా రకరకాల ఉంటాయండి. ఇవన్నీ కూడా మంగళగిరి పట్టు మీద ఇవన్నీ మనకి 3200 కాంచి 44 దాకా రకాలు ఉన్నాయి మేడం. ఎందుకంటే అన్నీ ఒక డిజైన్ చూపించలేము, మీకు అన్ని డిజైన్స్ చూపిస్తున్నాను. ఇలాగా ఇంకా వర్క్లో చాలా చేపించామండి. ఇది ఒక మోడల్, ఇలా మిర్రర్ అని ఇలాగని చాలా మోడల్స్ ఉన్నాయి. అందుకనే ఇవి 3200 స్టార్టింగ్ కాంచి 4400 వరకు వర్క్లో రకాలు ఉన్నాయి. మీరు చూడండి, మీకు నచ్చింది స్క్రీన్ మీద కలర్ స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. మీకు నచ్చింది ఫోటో పెడితే మేము సేమ్ కలర్ మీకు దాంట్లో కలర్స్ చూపిస్తాము, ప్రైస్ కూడా చెప్తాము. ఇది ఇంకా దీంట్లో వేరే ఇంకా మోడల్స్ చూపిస్తాను. ఇలా వర్క్స్ అండి, ఇవన్నీ కూడా MANGALAGIRI పట్టు మీద వర్కులు చాలా చేయించామండి. ఎందుకంటే ఇవన్నీ ఇప్పుడు మనం సంక్రాంతి వస్తుంది కాబట్టి మగ్గాలు నేసేవాళ్ళు మనకు స్టాక్ చాలా ఫుల్గా ఇచ్చారండి. అందుకని మన వర్కులు అన్నీ కూడా చాలా చేయించామండి. ఇలా MANGALAGIRI పట్టు మీద ప్లెయిన్ శారీస్, బార్డర్ శారీస్ అన్నీ కూడా ఫుల్ స్టాక్ ఉన్నాయండి. అందుకని వర్కులు కూడా చాలా చేయించామండి. ఎందుకంటే ఇన్ని మోడల్స్ ఇన్ని వర్కులు అందరూ చేయించరండి, కొన్ని కొన్ని చేపిస్తారు. కానీ మనం సంక్రాంతికి మనకు మగ్గాలు వేసేవాళ్ళు మన మొత్తం ఒక 100 మగ్గాల దాకా ఉన్నాయండి. ప్లెయిన్ శారీస్ కానీ అన్నీ బాగా ఎక్కువ నేస్తారండి. సంక్రాంతికి ఒక 4 డేస్ వాళ్ళు లీవ్ తీసుకుంటారు కాబట్టి మనకు స్టాక్ అయితే ముందే ఇచ్చేసారండి. అందుకని మనం కూడా వర్కులు అవి చాలా చేయించామండి. ఇవన్నీ కూడా MANGALAGIRI పట్టు మీద వర్కులండి. చెప్పా కదండి, 3200 కాంచి 4400 వరకు ఉన్నాయి వర్కులు. ఇది ఒకటి బాగుంటుందండి, బెంటెక్స్ బార్డర్ అంటాం. బెంటెక్స్ బార్డర్లో పైన లైన్స్, కింద వర్క్ అండి. ఇది శారీ అంతా కూడా ఇలా వర్క్, ఫుల్ వర్క్ వస్తుంది, పళ్ళు లైన్స్ వస్తాయి. ఇవన్నీ కూడా MANGALAGIRI పట్టు మీద వర్క్స్ చూడండి. కలర్కి 4 4 5 5. ఇది కూడా సేమ్ అండి. మనం ఎక్కువ చెప్పాను కదండి, రీసేలర్స్ వచ్చి తీసుకెళ్తుంటారు. చూడండి, అన్ని బ్లూలోనే, బ్లూలో కానీ కలర్స్ కానీ అన్నీ మన దగ్గర కలర్స్ wholesale price, wholesale stock కూడా ఎక్కువగా ఉంటుందండి హోల్సేల్గా. చూడండి, బ్లూలో దగ్గర దగ్గర మీకు 5 కలర్స్, ఒక్క కలర్లో 5 5 పీసులు, 6 6 పీసులు. ఇవన్నీ కూడా MANGALAGIRI పట్టు మీద మొత్తం ప్యూర్ హ్యాండ్లూమ్ మీద వర్క్స్ అండి. ఇలా వర్క్ కూడా చూడండి, చాలా నీట్గా బాగుంటుందండి. ఇవన్నీ కూడా మనకి ఇది వచ్చేసి మీకు ప్రైస్ చెప్తున్నానండి, ఇది 4000 అండి. చెప్పాను కదండి, 3200 కాంచి మన దగ్గర చాలా వర్క్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా MANGALAGIRI పట్టు మీద వర్క్స్. ఇంకా వర్క్లు ఉన్నాయని చూపిస్తాను. వర్క్లు అయితే మన దగ్గర ఫుల్ స్టాక్ ఉన్నాయండి. చాలా రీసేలర్స్ చాలా మంది రావచ్చండి, హోల్సేల్ ప్రైస్ ఇస్తున్నాం. ఇవి కూడా MANGALAGIRI పట్టు మీద ఇది ఒకటి డబల్ నేత, గట్టి నేత అంటారండి. ఇలాగ గట్టి నేత మీద బార్డర్లో వర్క్ చేయించామండి. ఇవన్నీ కూడా చాలా కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి ఇందాక నేను చెప్పినట్టుగా ఇది 3600 అండి. 3200 కాంచి 4400 వరకు ఇలాగా చాలా కలర్స్, చాలా డిజైన్స్ అండి. ఇదిగోండి, సేమ్ కలర్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా MANGALAGIRI పట్టు మీద వర్క్స్ అండి. ప్యూర్ హ్యాండ్లు మన సొంత మగ్గాల మీద నేర్పించినాయి అండి. ఇలాగా 3200 కాంచి 4400 వరకు ఉన్నాయి. ఇలా వర్కుల్లోనే ఇది ఓన్లీ సింగిల్ పీస్, అంటే కొత్తగా ఎలా ఉంటుందని చేయించాను. ఇలాగ పైన కింద డార్క్ కలర్ వచ్చి మధ్యలో లైట్ పర్పుల్ అండి. ఇలాగ ఇది సింగిల్ పీస్ అండి. ఇట్లా కూడా వర్కులు చేపిస్తున్నాం అండి. ఇది ఒక మోడల్.
ఇలాగా మోడల్స్ చాలా అండి. ఇది కట్ వర్క్ వచ్చి పైన వర్క్ వస్తుంది మేడం గారు. ఇవన్నీ కూడా కట్ వర్క్ వచ్చేసి Mangalagiri పట్టులో చెప్పా కదండి మీకు, అసలు ఇక వేరే ఫ్యాన్సీ శారీస్ వాటికి కొనే పని కూడా ఉండదండి. మన దగ్గరకు వస్తే ఫ్యాన్సీ శారీస్ కూడా వెళ్ళరండి, అలా ఉంటాయండి మోడల్స్. మీరు ఫ్యాన్సీలో చూసే మోడల్స్ అన్ని Mangalagiri పట్టులో ఇచ్చేస్తామండి. లైట్ వెయిట్గా ఉంటాయి, వాషబుల్గా బాగుంటాయండి. ఇలా ప్యూర్ పట్టు మీద అండి, Mangalagiri పట్టు మీద వరకు 3200, 3200 స్టార్టింగ్ అని చెప్పారండి. ఇలాగా ఇంకా ఇదే కాదండి, కట్ వర్క్ పైన వర్క్ వచ్చేసి వచ్చినాయండి. ఇవన్నీ కూడా Mangalagiri పట్టు మీద వర్క్స్ చూడండి, కట్ వర్క్ మీద ఉన్నాయి. ఇలాగా ఈ వర్క్ కానీ ఇలా Mangalagiri పట్టు మీద వర్క్స్, ఇవన్నీ కూడా Mangalagiri పట్టు మీద. అంతకుముందు కాంత వర్క్ అనేవాళ్ళు, లక్నో వర్క్, రకరకాల అనేవాళ్ళు అండి. ఇవన్నీ కూడా మన Mangalagiri పట్టు మీద రకరకాల వర్క్స్ అండి. ఇది ఒకటి చూడండి ఎంత నీట్గా ఉందండి Mangalagiri పట్టు మీద వర్క్. ఇవన్నీ కూడా Mangalagiri పట్టు మీద వర్క్స్ 3200 నుంచి 4400 వరకు ఉన్నాయండి. ఇంకా చాలా డిజైన్స్, చాలా కలర్స్ ఉన్నాయండి. ఇప్పుడు వచ్చి ఇంకో మోడల్ చూపిస్తానండి. వరకు మనం కలంకారీ ఇప్పుడు వరకు మనం ఏం చూసాం అంటే డిజిటల్ వర్క్లు చూసాం, కానీ హజరక్ అండి, ప్యూర్ హజరక్. ఇవన్నీ కూడా ప్యూర్ Mangalagiri పట్టులో ప్యూర్ హజరక్ అండి. డిజిటల్ చూపించాం, డిజిటల్ అవి కాదండి, ప్యూర్ Mangalagiri. చూడండి కంచి బార్డర్లో హజరక్, ప్యూర్ హజరక్లో ఫుల్ స్టాక్ అండి. ఎక్కడ కూడా మార్కెట్లో అన్ని షాపులో ఒక 4-5 పీసులే ఉంటాయి, కానీ మన దగ్గర హజరక్లో ఫుల్ స్టాక్ వచ్చేసిందండి. ఇలా ప్యూర్ హజరక్ చిన్న బార్డరు, పెద్ద బార్డరు, ఇవన్నీ కూడా మనకి ప్యూర్ హజరక్ వచ్చేసి 9000 అండి. హజరక్ ప్యూర్ హజరక్ 9 అంటే చాలా తక్కువ అండి. ఎందుకంటే మామూలు హజరక్లే డిజిటల్ ప్రింటే 4-5 వేలు ఉన్నప్పుడు మన ప్యూర్ హజరక్ 9000 అంటే చాలా తక్కువ. ప్యూర్ హజరక్లో చూడండి, మేమేదో videos కోసం చెప్పడం కాదండి, స్టాక్ ఎన్ని ఉన్నాయో నేను చూపిస్తాను. ఎందుకంటే మిగతాని ఒక్కొక్కటి రెండు రెండు చూపించా. హజరక్లో మీకు ఎంత స్టాక్ ఉందో నేను ఇప్పుడు చూపిస్తాను అండి. ప్యూర్ హజరక్లు అండి, ఓన్లీ 9000 రూపీస్ అండి, ఫుల్ స్టాక్ అండి. మామూలుగా ప్లెయిన్ శారీస్ ఎన్ని కుప్పలుగా ఉంటాయో మన దగ్గర హజరక్లు అలా ఫుల్ హజరక్లు అండి. మీరు చూడండి, ఇవన్నీ కూడా మనం ఓన్గా చేయించండి. ప్యూర్ హజరక్ అంటే అందరికీ తెలిసిందేనండి, న్యాచురల్ కలర్స్ చేసేది. నేను దాని గురించి ప్రత్యేకంగా చెప్పవసలా. ప్యూర్ హజరక్లు ఇవన్నీ కూడా చూడండి, చాలా ఒక్కొక్క కలర్కి 5-5 డిజైన్స్, ఇలా ఫుల్ స్టాక్ అండి. హజరక్ ఓన్లీ 9000 రూపీస్. క్లాత్ అయితే చూడండి, అసలు మీకు ఇక కంచి పట్టులు ఇవన్నీ కూడా పనికి రావాలండి. క్లాత్ అయితే మెత్తగా దూది కన్నా సాఫ్ట్గా ఉంటుంది. ప్యూర్ హజరక్ అండి. మీకు బయట మార్కెట్లో డిజిటల్ ఆర్ట్లో ఇవ్వచ్చు, కానీ ప్యూర్ హజరక్ 9000 ఉన్నా కూడా ఇన్ని స్టాక్ ఎక్కడా ఉండవండి. దగ్గర దగ్గర 100 శారీస్ పైనే ఉన్నాయండి. ప్యూర్ హజరక్ శారీస్ 9000 రూపీస్, చాలా బాగుంటాయి. మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇది వచ్చేసి మనకు ప్యూర్ హజరక్లో. దీంట్లో ఏంటంటే అండి, కొంతమంది బయట మార్కెట్లో, ఎందుకంటే ఎవరు బిజినెస్ వాళ్ళదే అలానేం కాదు, పెద్ద బార్డర్ ప్రైస్ ఎక్కువ ఉంటుంది, చిన్న బార్డర్ తక్కువ ఉంటుంది. కానీ మనం హజరక్కి అన్నిటికీ ఒకటే ఛార్జ్ అండి. మనం ఓన్లీ ఏదైనా 9000కి అండి. పెద్ద బార్డరే తీసుకోండి, చిన్న బార్డరే తీసుకోండి. ఎందుకంటే అందరూ పెద్ద బార్డర్ ఇష్టపడరు, చిన్న బార్డర్ కూడా అడుగుతారు. వాళ్ళ కోసం మనం చిన్న బార్డర్లో కూడా హజరక్ చేపించామండి. ఏదైనా కూడా 9000కే ఇస్తున్నామండి. పెద్ద బార్డర్ వస్తే ఇంకో 500 ఎక్స్ట్రా అలా లేదండి. ఏదైనా ఓన్లీ 9000కే ప్యూర్ హజరక్లండి. ఇదిగోండి, ఇలా ఇది జరీ చెక్ కూడా వచ్చేస్తుందండి. ప్యూర్ హజరక్లో మీకు సిల్వర్ జరీ చెక్ వచ్చేస్తుందండి, కనపడదండి. ఈ దగ్గరగా చూస్తే కనపడుతుందండి. ప్యూర్ హజరక్లో ఓన్లీ 9000. మీరు ఏ శారీ అయినా తీసుకోండి, 9000కే ఇచ్చేస్తున్నామండి. చిన్న బార్డర్, పెద్ద బార్డర్, ఎంత పెద్ద బార్డర్ తీసుకున్నా 9000 అండి. ఇలాగ హజరక్లో చాలా ఇంకా చాలా ఉన్నాయండి స్టాకు. ఇప్పుడు ఏంటంటే ఇంకోటి పెన్ కలంకారీలో స్పెషల్గా పట్టు బై పట్టు, ఇది కూడా ప్యూర్ పట్టు బై పట్టు, పట్టు బై పట్టులో కలంకారీ, పెన్ కలంకారీ ప్యూర్ న్యాచురల్ మిల్క్లో నానబెట్టేసి అవి చూపించాలి, అందుకని ఇవి కొన్నే చూపిస్తున్నానండి. ప్యూర్ పెన్ కలంకారీ కూడా ఇప్పుడు చూపిస్తానండి.
ఇప్పుడు వచ్చి ఇంకొక మోడల్ అండి. మీరు పోచంపల్లి చూసింటారు, కానీ Mangalagiri పట్టులో మేము ఇక్కత్ అండి. Mangalagiri ప్యూర్ పట్టు మీద లైట్ వెయిట్లో అండి. ఇక్కత్ పట్టు బై పట్టు, Mangalagiri పట్టు బై పట్టు ఇక్కత్తులో శారీస్ అండి. ఇవి క్వాలిటీ చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఈ ప్యూర్ పట్టు బై పట్టు 100 కౌంట్ అండి. దీంట్లో 80 కౌంట్, 90 కౌంట్ అలా వస్తుంది, కానీ ఇది 100 కౌంట్, ఇది 9000 అండి. బయట మార్కెట్లో 7000లో ఇస్తున్నాయి. అవి 100 కౌంట్, 80 కౌంట్, 60 కౌంట్ అలా ఉంటాయండి. ఇది 100 కౌంట్ అండి. ప్యూర్ 9000 రూపీస్ అండి. కానీ క్వాలిటీ బయట మార్కెట్లో అమ్ముతున్నారు, కానీ క్వాలిటీస్ చాలా రకాలు వస్తున్నాయండి, చాలా ఉన్నాయి. ఇదైతే మన ప్యూర్ పట్టు బై పట్టు మీద ఇలా బార్డర్లో రకరకాలు చాలా కలర్స్ అండి, చాలా డిజైన్స్ అండి. పళ్ళు బ్లౌజ్ ఆపోజిట్ వచ్చేస్తాయి. ఇవన్నీ కూడా Mangalagiri పట్టులో ఇక్కత్తు శారీస్ అండి. ఇవన్నీ కూడా 9000 అండి, ఓన్లీ 9000. ఇలాగా చాలా కలర్స్ చాలా ఉన్నాయండి ప్యూర్ పట్టులో. ఇది ఒక్కసారి ఓపెన్ చేస్తా చూడండి. నేను క్వాలిటీ ఉంటుందండి, మీరు మన క్వాలిటీ ఇస్తామండి. ప్రైజు తక్కువలో ఇస్తుంటారు, కానీ మనం అలా తక్కువ ప్రైజ్లో పెట్టండి. క్వాలిటీ అయితే ప్యూర్ హ్యాండ్లూమ్లో ఇది 100 కౌంట్ అండి. లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్, చాలా బాగుంటుంది. ఇలాగ ప్యూర్ Mangalagiri పట్టు మీద ఇక్కత్ శారీస్ ఓన్లీ 9000 అండి. ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి. ఎందుకంటే ఇప్పుడు మనకి ఇప్పుడు వరకు పట్టు చూపించానండి, కాటన్ కూడా కొత్త మోడల్స్, ఎవరు Mangalagiriలో ఉన్నటువంటి మోడల్స్ కొత్తగా చేపించాం, అవి కూడా చూపిద్దామని ఇవి ఇలా పెట్టేశానండి, ఓపెన్ చేయలేదు. కాంబినేషన్ చాలా బాగుంటాయి. ఇక్కత్ పట్టులో 9000. క్లాత్ అయితే అసలు చూడండి, కంచి పట్టు చీర కన్నా కూడా చాలా బాగుంటుంది షైనింగ్ అనేది. వీటిలో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. మనకి ఒక షాప్, మన షాప్ ఇచ్చేయండి. కుదరని వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయొచ్చు. ఇప్పుడు వచ్చేసి కాటన్లో మోడల్స్ చూద్దామండి. ఇప్పుడు వచ్చేసి కాటన్లోని కొత్తగా డబ్రీ ప్రింట్, రాజస్థాన్లో మట్టి మీద డిజైన్ గీసుకొని, ఇప్పుడు ఇది కొంచెం మట్టి స్మెల్ కూడా మనకి కనబడిద్దండి. ఇలా డబ్రీ print Mangalagiri cotton pure 100 count అండి. ఇది 100 కౌంట్ మీద ప్లెయిన్ శారీ మీద ఇలా డబ్రీ ప్రింట్ రాజస్థాన్లో వేస్తారండి. కాంబినేషన్స్ అయితే చాలా క్లాస్గా అండి. పళ్ళు బ్లౌజ్ కూడా ఇలా డిజైనర్ అండి, చాలా బాగుంటుంది. ఇది బ్లౌజ్ పీస్. శారీ అంతా కూడా ఇలాగా Mangalagiri ప్యూర్ హ్యాండ్లూమ్లో డబ్రీ ప్రింట్, రాజస్థాన్లో జైపూర్లో ఇలాగ మట్టి మీద డిజైన్ గీసుకొని తీసే ప్రింట్స్ అండి. ఇవన్నీ కూడా Mangalagiri పట్టు మీద డబ్రీ ప్రింట్ అండి. చాలా కలర్స్, అసలు క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. ఎవరైనా కట్టొచ్చండి, ఏజ్తో సంబంధం లేదు. చాలా మంచి కలర్స్, ఒక్కొక్క కలర్కి చూడండి బ్లూలు ఎన్ని ఉన్నాయో, ఎన్ని బ్లూలు కావాలంటే అన్ని బ్లూలు ఉంటాయండి. ఇలా Mangalagiri పట్టు మీద ఇవన్నీ కూడా కలర్స్ అండి. డబ్రీ ప్రింట్ ఇంకా చాలా వచ్చినాయండి. ఇవాళ న్యూ స్టాక్ వచ్చిందండి మనకి. ఇందాక చెప్పే కదండి, సంక్రాంతి వస్తుంది, మగ్గాల నేసే వాళ్ళు ఒక వారం రోజులు సెలవు తీసుకుంటారు, రెస్ట్లో ఉంటారు. అందుకని మనకి ముందే అన్ని డిసెంబర్ కాంచి బాగా ఫుల్ స్టాక్ రెడీ చేసి ఇచ్చారు. మనం కూడా ప్రింట్లు వేసాం, ఎందుకంటే మళ్ళీ ఒక వారం రోజుల వరకు వాళ్ళు మగ్గాల రారు కాబట్టి కొత్త మోడల్స్ కొత్త డిజైన్స్ మనకి ఆల్రెడీ స్టాక్ ఇచ్చేస్తే మనం అన్ని వర్క్లు ప్రింట్లు అన్నీ చేపించామండి. ఇప్పుడు వచ్చేసి ఇంకొక మోడల్ చూపిస్తాను Mangalagiri పట్టులోనే. ఇవి Mangalagiri కాటన్లో చాలా బాగుంటుందండి క్వాలిటీ, ప్యూర్ హ్యాండ్లూమ్లో ఇలా బుటాస్ వచ్చేసి. ఎందుకంటే అన్నీ పట్టు చూపిస్తున్నా, కాటన్లో కూడా ఇంకా కాటన్లో మనకి 1000 కాంచి రకాలు చాలా ఉన్నాయండి. ఇది వచ్చేసి హై క్వాలిటీ అండి, Mangalagiriలో క్వాలిటీ హెవీ అండి. ఇది వాష్ పడే కొద్ది చాలా స్మూత్గా పట్టులాగా షైనింగ్ వస్తుంది. ఇవన్నీ కూడా Mangalagiri కాటన్లోనే మోడల్స్ అండి. చాలా కలర్స్ చేపించాము, నేర్పించామండి మొత్తం. ఇవన్నీ కూడా ప్యూర్, ఈ బుటాస్ కూడా అంతా హ్యాండ్ మేడ్ అండి. ఇలా వైట్ మీద కూడా చూడండి ఎంత బాగుంటుందో. ప్యూర్ Mangalagiri కాటన్లో 100 120 కౌంట్లో వస్తాయండి ఇవన్నీ కూడా. ఇది 3600 అండి ప్యూర్ Mangalagiri కాటన్లో. మన దగ్గర కాటన్లో హైయెస్ట్ క్వాలిటీ అంటే ఇదేనండి, 3600. 1000 కాంచి మోడల్స్ ఉన్నాయండి, గల్లు, చెక్స్ మోడల్స్, బార్డర్స్ ఇవన్నీ కూడా Mangalagiri కాటన్లో. ఇది ఒక మోడల్ అండి Mangalagiri కాటన్లోనే. చూడండి కాంబినేషన్స్ ఎంత బాగుంటాయి అనుకున్నారు. పళ్ళు ఇలా వస్తుందండి, కలర్ ఫుల్ గ్యారంటీ అండి, 100 కౌంట్లో. ఇది బ్లౌజ్ పీసు, శారీ అంతా ఇలాగ వస్తుందండి. 120 కౌంటు, 100 కౌంట్ అలా ఇవన్నీ కూడా 120 కౌంటు, 100 కౌంటు రకరకాలు చాలా ఉన్నాయండి మన దగ్గర. ఇవన్నీ కూడా చాలా ఫైన్గా బాగుంటాయండి Mangalagiri కాటన్లో. ఇవన్నీ కూడా చాలా కలర్స్ అండి. ఇవన్నీ కూడా Mangalagiri కాటన్లో ఇంకా కలర్స్ చాలా ఉన్నాయండి. ఎందుకంటే చాలా కలర్స్, చాలా డిజైన్స్, మోడల్స్ చాలా ఉన్నాయి. ఒకసారి మన షాప్ విజిట్ చేయండి. కుదిరిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే మనం రోడ్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం కాబట్టి ఒక పీస్ అయినా చేస్తాం, 100 అయినా చేస్తాం. మార్నింగ్ 10:30 10 కాంచి నైట్ 9 వరకు ఓపెన్లో ఉండండి. మీరు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు. సండే కూడా షాప్ ఉంటుందండి. ఫెస్టివల్ టైంలో కూడా 360 రోజులు షాప్ ఓపెన్లోనే ఉంటుంది. మా షాప్కి విజిట్ చేస్తారని ఆశిస్తున్నాం. మన షాపు అడ్రస్ ఇంకొకసారి చెప్తానండి. Tenali FlyOver పక్కనేనండి. ఇటు మనకి విజయవాడ నుంచి ఇటు రాజమండ్రి, విజయవాడ నుంచి హైదరాబాద్ నుండి విజయవాడ వైపు నుండి వచ్చేవాళ్ళు ఇక్కడ డీజీపీ ఆఫీస్ దగ్గర సర్వీస్ రోడ్లో కటింగ్ ఉండదండి. అటు నుండి సర్వీస్ రోడ్లో నుంచి వచ్చేసి ఆత్మకూరు వంతెన నుంచి కింద నుంచి ఇటు వచ్చేసి సర్వీస్ రోడ్లో వస్తే Mangalagiri ఊళ్ళోకి వెళ్ళేటప్పుడు ఎంట్రన్స్లోనే తెనాలి వంతెన ఉంటుందండి. వంతెన ఫ్లైఓవర్ పక్కనే CNR handlooms shop కూడా చాలా పెద్దదండి. రీసెల్లర్స్ కూడా చాలా స్టాక్ మన దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. కార్ పార్కింగ్ కానీ పెద్ద పెద్ద కార్లు అయినా ఏదైనా పార్కింగ్కి 10-15 పార్కింగ్ కార్లు అయినా పెట్టుకోవచ్చండి. చాలా పెద్ద ప్లేస్ ఉంటుంది. ఒకసారి మా షాప్ విజిట్ చేయండి, వస్తారని ఆశిస్తున్నాం. Thank you. CNR handlooms, Mangalagiri.